Hi friends, వెల్కమ్ టు my live. బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తున్నారు అందరూ? నాని హాయ్ అండి. వెల్కమ్ టు మై లైవ్ అండి. Shyamala. Hi Shyamala sister, welcome to my live అండి. బాగున్నారా? తిన్నారా? ఛానల్ని సబ్ చేశాను. Thank you, thank you Nani గారు. ఫైవ్ నెంబర్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. గుడ్ ఈవినింగ్ అక్క. గుడ్ ఈవినింగ్ అమ్మా శ్యామల. హాయ్ ఎక్కువ లైక్ నంబర్ టూ. అవునా? ఓకే ఓకే. హాయ్ అంటుంది మా బిందు వచ్చింది. హాయ్ తల్లి, తిన్నావా అక్క? బాగున్నావా? హెల్త్ ఎలా ఉంది? ఇదిగో ఇలా ఉంది. ఇది మూడో లైక్ ఇచ్చాను అంటుంది. హాయ్ శ్యామల సిస్టర్, తిన్నావా? ఏం కర్రీ అంటుంది అమృత అక్క. Okay, good night, bye all of you. Face to family, YouTube ఫ్యామిలీయా, ఫేక్ టు ఫ్యామిలీయా? నాని గారు లైవ్ పెట్టొచ్చు కదా నాని గారు, ఎందుకు వదిలేశారు మధ్యలో మళ్ళీ? ఏమ తిన్నావా? హాయ్ అంటుంది శ్యామల. హలో అంటుంది. Thank you Shyamala supporting మెసేజ్లు పెడుతున్నందుకు. నైన్ నెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ ఇవ్వండి. నాని గారు లైక్ ఇవ్వండి అండి. YouTube family, YouTube family of you అందరికీ గుడ్ నైట్. నాని లైక్ ఇవ్వు నాని.
హాయ్ చింతోజు గారు, వెల్కమ్ టు మై లైవ్ అండి. బాగున్నారా? తిన్నారా అండి? ఫోర్టీన్ నెంబర్స్ లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ ఇవ్వండి. నా లైక్కి ఎందుకు రావట్లేదు శ్యామల? ఫోర్త్ లైక్ ఇచ్చాను అంటున్నారు. నాని, లైక్ ఇచ్చి వెళ్ళు నాని. తిన్నా. మీరు? మరి మీరు? నేను ఇప్పుడే తిన్నాను. నేను పూర్ణ గారు, మీరు తిన్నారా అండి? హాయ్ అండి రాజు శోభా గారు, వెల్కమ్ టు మై లైవ్ అండి. లైక్ ఇవ్వండి. లైక్ అంటే ఇలా పెడితే లైక్ అవ్వదండి. రావట్లా, అందుకని లైక్ తీసేశాను. లైక్ తీసేసావా? ఎందుకు నాని లైవ్ ఎందుకు తీసావు? తీయకు, అలా ఉంటుంటే వస్తుంది Nani. Bye bye ma'am. Okay okay Chintoji గారు. మేము తిన్నామండి రాజు శోభ గారు, మీరు తిన్నారా అండి? ఫిఫ్త్ లైక్ ఇచ్చారు. లైక్ ఇచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. ట్వంటీ సెవెన్ నెంబర్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫిఫ్త్ లైక్ చెల్లెమ్మ. హాయ్ మాధవ్ మాధవ్ గారు, వెల్కమ్ టు మై లైవ్ అండి. బాగున్నారా? తిన్నారా? అన్నం తిన్నావా? తిన్నానండి. యా వా అవునవును, గిన్నెలు మాట్లాడుతున్నాయి. లైక్ ఇవ్వ పసలోడు గారు. మీ ఆరోగ్యం ఎలా ఉంది? మా ఆరోగ్యం కొంచెం పర్వాలేదండి. ఏమైంది తల్లి బిందుమ్మ? తిన్నావా బిందు? కోడలా, తిన్నావమ్మా? Nani okay madam, good night, bye, duty ఉంది. ఓకే ఓకే నాని గారు, ఓకే అండి, బాయ్ అత్త. ఏమైంది తల్లి బాయ్ అంటున్నావు? హాయ్ మమతా గారు, గుడ్ ఈవినింగ్. సిక్స్ లైక్ ఇచ్చాను. అబ్బా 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 అబ్బా, ఎన్ని రోజులకో దర్శనాలు అవుతున్నాయి సారు గారివి. ఏం చేద్దాం?
ఏం సార్ గారు? మీ ఆరోగ్యంకి ఏమైంది? అంతా ఓకే కదా? కొంచెం హెల్త్ బాగలేదు పసిపిల్లోడు గారు. టైఫాయిడ్ ఫీవర్ వచ్చిందండి. తిన్నారా మమతా గారు? నేనా? తిన్నానండి. ఆ త్రీ డేస్ అండి హాస్పిటల్లో ఉన్నాము. సారీ మమత గారు. అబ్బా, సారీ వద్దులే జిఎస్ గారు. సారీ వద్దు, అందరు లైవ్కి వెళ్తున్నారు కదా. వెళ్ళండి వెళ్ళండి. అమ్మా. అమృతక్క ఉన్నావా, వెళ్ళిపోయావా అక్క? గిన్నెలు మాట్లాడుతున్నాయి అన్నావు కదా పసిపిల్లోడు గారు. ఎయిట్ నెంబర్స్ చూస్తున్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. అయ్యో, జాగ్రత్తగా ఉండాలి దోమలతో. అవు మీరు లైక్ ఇవ్వలేదు పసిపిల్లోడు గారు. పడుకోవాలత్తా, బాయ్. అన్నం తిన్నావా బిందు? లేదు లేదు. మా అత్త జిఎస్ గారు, తను మా మరిదండి. రాజు శోభ మా మరిది. మా మరిది జిఎస్ గారు. మా మరిది, మా మరిది. ఓకేనా? ఓకే తల్లి బిందుమ్మ. ఆ బాయ్ తల్లి, జాగ్రత్త. రేపు వెళ్తారా స్కూల్కి? అక్క ఎక్కడికి వెళ్ళింది? బ్లెస్సీ ఎక్కడికి వెళ్ళిందిరా? ఫైవ్ నెంబర్స్ చూస్తున్నారు. ఓకే.
ఆ! అవునవును. పెడతా అంతే పెడతాడు. తనకి చాటింగ్ చేయడం రాక అట్లా పెడతాడులేండి. <chuckles> Thank you. Thank you G S గారు. రియాక్ట్ అయినందుకు తొందరగా. బిందు, బ్లెస్సీ ఎక్కడికెళ్ళింది? హా! పోతూ పోతా పోతాము. బ్లెస్సీ వాళ్ళ ఇంటికాడ ఉంది అత్తా. హాయ్ అండి. హాయ్ శివ గారు, బాగున్నారా? వెల్కమ్ టు మై లైవ్ అండి. ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శివనాయక్ గారు, భోజనం అయిందా అండి? లైక్ ఇచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదో అలా ఉన్నా. ఏమైందంటే చెప్పరు. మళ్ళీ ఏదో అలా ఉన్నా అంటే ఏమనుకోవాలి ఇంకా? ఏదో అలా ఉన్నాను. తినలేదండి ఇంకా. ఎందుకని తినలేదు? నాని ఎక్కడ? నాని ఇగో ఇక్కడ పడుకొని ఉన్నాడు కదా. ఏ నాని, ఇటు తలబెట్టు. అదిగో నాని శివ. అలాంటి మెసేజ్లకి తొందరగా రియాక్ట్ అవుతా. చాలా లైవ్లో నాతో గొడవ కూడా పెట్టుకున్నారు. అవునా? ఓకే. ఓకే. Thank you అండి. Thank you. Thank you G S గారు. ఇంకా ఏమైంది? మీ కళ్ళు తగ్గలేదా? శివమామ అడుగుతున్నాడు నాని. హాయ్ చెప్పు శివమామకి. తిన్నా బుద్ధి కాలేదు. తినబుద్ధి తినబుద్ధి కాలేదా? తిన్నావా నాని అంటున్నాడు శివ. తిన్నాం తిన్నాం శివ.
ఆ, తిన్నామమ్మా.
ఆయన అలిగిండులే శివ. ఫోన్ కావాలంట ఆయనకి, ఫోన్ కొనియట్లేదని అలిగిండు.
బాక్సా? వస్తున్నారు.
ఫోన్ కావాలంట శివ. ఫోన్ కొనివ్వట్లేదని ఆయన అలుగుతున్నాడు. మరి అందులో నాకు బ్లూ ఉంటే వెంటనే టైమ్ అవుట్ చేస్తా మమతా గారు. ఆహా, అవునా? ఓకే. ఇప్పుడు టైం అవుట్ చేశారా ఏంటి? చేయలేదుగా. ఉందిగా ఒకటి. అది మాది కాదు శివ, మా మరిది వాళ్ళది. మా మరిది వాళ్ళ ఫోన్ అది. లక్ష్మి రాలేదా? రాలేదు. చెయ్యలేదు. ఆ, ఓకే ఓకే. టైం చూస్తే మళ్ళీ వస్తారులే. టైం చేస్తే మళ్ళీ వస్తారులే. ఆ, ఓకే ఓకే శివ. నేను ఎవరికైనా లింక్ పంపిస్తూ ఉంటే అది టైం అవుట్ అయిపోతుంది. పెట్టిన లైవ్లో లైక్స్ ఉంటున్నాయి, కామెంట్స్ ఉంటున్నాయి, కానీ టైం అయిపో టైం పోతుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. జిఎస్ గారు భోజనం అయిందా అండి? వన్ పర్సన్ ఉన్నారు ఎవరో లైవ్లో. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. టైం అవుట్ చేస్తే మళ్ళీ వస్తారు. ఆ, ఆ, ఓకే ఓకే. పైన పెట్టావు కదా, అర్థం చేసుకున్నాను. పైన పెట్టింది అర్థం చేసుకున్నాను. టైం చేస్తే మళ్ళీ వస్తారు అన్నావు కదా, అది ఇది అర్థమైంది నాకు. టైం అవుట్ చేస్తే మళ్ళీ వస్తారు అని. టెన్త్ లైక్ ఇచ్చాను. ఓకే, thank you Shiva గారు. మళ్ళీ వస్తారు మమతా గారు. ఓకే ఓకే అండి జిఎస్ గారు, పర్వాలేదు. హైడ్ చేస్తే రారు. ఆ, హైడ్ చేస్తే రారులే. ఎక్కువ హైడ్ కూడా చేయకూడదంట జిఎస్ గారు. నాని ఫ్యాన్ అయ్యవా కొంచెం. తిన్నా మమతా గారు, మీరు తిన్నారా? నేను తినే పడుకున్నానండి. ఇగో పడుకొని ఉన్నాము. ఇంకా మా తమ్ముడు ఉన్నాడు నాగరాజు అని, తన లైవ్ పెట్టాడు, అయిపోయింది.
శివ ఉన్నావా? జిఎస్ గారు ఉన్నారా? వన్ నంబర్ చూపిస్తుంది నాకైతే లైవ్లో.
ఫీవర్ కదమ్మా, ఫీవర్లో అలా వచ్చింది. టైఫాయిడ్లోనే మలేరియా వచ్చేలాగా ఉందంట. మొత్తం ఇంకా అలాగైపోయాను. హాయ్ సురేందర్ అన్నయ్య, తిన్నావా? కూడు తిన్నావా అంటుంది జ అమృత అక్క. తమ్ముడు శివ తమ్ముడు, ఏం కర్రీ? వాయిస్ రావడం లేదమ్మా. ఆ వస్తుందా ఇప్పుడు?